ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో.
బోలెడన్ని విషయాలు మీకు చెప్తా ఉంటారు ప్రతిరోజు. దీంట్లో 10th class వాళ్ళు ఎవరు? 10th class వాళ్ళు, ఓకే. 9th class, right. ఇక మిగతా వాళ్ళంతా 8th class, 7th class కదా. వాళ్ళని మాత్రమే చేతులు ఎత్తిస్తారా, మమ్మల్ని ఎత్తనియరా? సరే, 8th class వాళ్ళు కూడా. 7th class కూడా ఉన్నారా? 6th class కూడా ఉన్నారా? Very good. 5th class ఉన్నారా? లేరు, రైట్, ఓకే. ఇవాళ ఏంటన్నాను స్పెషల్ ఏంటి? వినపడలే. తెలంగాణ తెలుగు భాషా దినోత్సవం కదా. వాళ్ళ తెలంగాణ తెలుగు వేరే ఉంటుంది, ఆంధ్ర తెలుగు వేరే ఉందా? పోయిన నెలలో జరుపుకున్నాం ఒకటి తెలుగు భాషా దినోత్సవం అని చెప్పేసి పోయిన నెల. ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఎందుకు ఈరోజు తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం? ఎవరైనా? ఎవరు? మీ ఊరా? మీ ఊరు అతనాయన? మరి ఎవరైనా? ఆయన పుట్టినరోజుని ఎందుకు జరుపుకోవాలి? నీ పేరేం పేరు చెప్పేట? బన్నీ. బన్నీ ఎవరినంటారు బన్నీ అని? బన్నీ ఎవరు చెప్పండి? అల్లు అర్జున్. ఆయన కూడా అట్లే ఉన్నాడు కదా. మరి ఈయన పుట్టినరోజున ఎందుకు జరుపుకోరు భాషా దినోత్సవం? నేను ఎప్పుడు పెట్టా బర్త్డే?